కప్పర్ల గ్రామంలో నూతన రామాలయం నిర్మించి vigrah pratishtapana చేసి మండలకాలం పూర్తి అయిన సందర్భంగా శనివారం ఆలయంలో పుణ్యాహవాచనము, శ్రీరామచంద్రునికి ప్రత్యేక అభిషేకం, అర్చన, హారతి పూజలను వేద పండితులు ఘనంగా నిర్వహించారు. ఇప్పుడు మనము అవే దృశ్యాలను చూస్తూ ఉన్నాం.
నీరాజనం సమర్పయామి. నాయక వినాయక జగమెరవయ్యా, నీ కొరకే జగమంత వెచెను చూడయ్యా.
vigrah pratishtapana కార్యక్రమంలో పాల్గొన్న యజ్ఞ దంపతులు, గ్రామస్తుల, భక్తుల, వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజలని ఘనంగా నిర్వహించారు. రామనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది.
పుష్పం పెట్టండి. ఆసనార్థే పుష్పం సమర్పయామి. కొద్ది కొద్దిగా 3 సార్లు నీళ్లు. పాదారవిందయో పాద్యం సమర్పయామి. చామంతి కావకూల చంపక పున్నాగరసాల మల్లికై బిల్వదల ప్రవాలుత్వాం పూజయామి విఘ్నేశ్వరః. బిల్వదల ప్రవాలుత్వాం పూజయామి పరమేశ్వరి. ఓం జాతశరది దుర్గాని విశ్వానామేవ సింధుం విరితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం.
जी की पहली आरती पुष्पम की माला काले नागनाथ गोपाला आरती sri rama chandra जी की पुष्पगलन सीतापति जी की दूसरी आरती देवकी నందన भक्त कंसन कंदन आरती sri rama chandra जी की पुष्पगलन सीतापति जी की तीसरी आरती त्रिभुवन मोह।
ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ధన్యవాదాలు. jai sree ram.